నమస్కారం, సుస్వాగతం. బేసికలీ నేను బెంగళూరు నుంచి వచ్చాము. తెలుగు అంత బాగా వచ్చేలేదు, బట్ తెలుగులోనే మాట్లాడక ట్రై చేస్తూ ఉన్నాము. ఏమైనా ప్రాబ్లం ఉంటే ప్లీజ్ క్షమించండి. మైసెల్ఫ్, నా గురించి చెప్పాలంటే దీనికి ముందు నా పేరు రాణా ఎస్కే సింగ్ అని. దీనికి ముందు కన్నడలో ఒక పెద్ద ఆర్టిస్ట్, పెద్ద స్టార్, పెద్ద ప్రొడ్యూసర్తో ఒక సినిమా చేశాను, మదువే మనే అని. అది అయిన తర్వాత మేము మా ఓన్ బ్యానర్లో ఫిలం చేస్తాము అని చాలా రోజుల నుంచి మాకు డ్రీమ్ ఉంది. సో ప్రొడ్యూసర్ గారు మా అన్నయ్య నాగేంద్ర సింగ్ గారు, వాళ్ళతో డిస్కస్ చేశాను. డిస్కస్ చేసిన తర్వాత వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సో మా కంపెనీలో ఒక టార్గెట్ ఉంది, ఏమంటే ఈ 2 ఇయర్స్లో 3 సినిమాలు తీయాలని. This is our first venture. ఇది మోస్ట్ ప్రాబ్లీ ఏప్రిల్ 8 వరకు షెడ్యూల్ చేసాము. జూన్లో మేము రిలీజ్ చేసేందుకు ప్లాన్ ఉంది. మళ్ళీ అక్టోబర్లో ఇంకొక సినిమా చేస్తాను. ఇలాగే 2 ఇయర్స్లో 3 సినిమాలు చేయాలని డిసైడ్ చేసి ఫస్ట్ తెలుగు సినిమా www.meenabazar.com అని ఒక సినిమా స్టార్ట్ చేసాము. ఈ సినిమా గురించి చెప్పాలంటే, సినిమా అంటే యూజువల్గా కథ ఏమంటా అడుగుతారు అందరూ. సో నాకు బేసికలీ ఏమంటే కథ అంటే ఏమి, కథ అంటే ఒక ఆరంభమా, కథ అంటే ఒక అంత్యమా? సో కథ అంటే ఆల్రెడీ నడిచిండేదా, ఇంకా ముందు నడిపేదా? సో కథ అంటే ఒక సంఘర్షణమా, పాత్రది ఒక విశేషం ఉంది. సో దాంట్లో ఒక లీడ్ క్యారెక్టర్ ఉంది, Vaibhavi Joshi వాళ్ళు చేస్తూ ఉన్నారు. She from Mumbai. ఇది తెలుగుకి వాళ్ళకి ఎంట్రీ అవుతూ ఉంది ఈ సినిమాలో. అందరూ కొత్త వాళ్ళే ఉన్నారు. ఇంకొక లీడ్ చేస్తూ ఉన్నారు షాయినా గారు, మధు గారు ఇంకో లీడ్ చేస్తూ ఉన్నారు. ఇంకొక లీడ్ నేను చేస్తాను, నేను యాక్ట్ చేస్తా ఉన్నాను. ఇంకొక లీడు కొత్త వాళ్ళు, ఇంకో రాజేష్ ఇప్పుడు రాలేదు వాళ్ళు. సో అన్నీ 5 మేజర్ క్యారెక్టర్స్ ఉంది. కథ బాగుంది, కథ మీకు నచ్చుతుంది అని నాకు నమ్మకం ఉంది. ఇంకేం మాట్లాడాలా మీరే.
ఇది మాకు ఫస్ట్ ఫిలం. ఇది మీకు అందరి సహకారం వల్ల బాగా వస్తుందని నేను నమ్ముతున్నాను. తెలుగు కొంచెం కొంచెం ప్రాబ్లం. Thanks.
నా పేరు మధుసూదన్. దీంట్లో ఒక లీడ్ క్యారెక్టర్ చేస్తున్నాను. First of all, I would like to thank the media people. మా సినిమా ఓపెనింగ్కి వచ్చారు www.meenabazaar.comకి. And I would specially thank my director. ఇది చెప్పి తెలుగులోనే చెప్తా. Specially thank my director Sunil గారు. ఆయన నాకు ఈ ఆఫర్ ఇచ్చారు. అండ్ ఆల్సో నాగేంద్ర గారు, thank you, thank you so much. నేను పూర్తిగా డెడికేషన్తో మీకు వర్క్ చేసి పెడతానని I'm promising you in front of media.
I'm the Meena of Meena Bazaar. First of all, like, big thing for me. Thank you so much, Sunil sir. मुझे तेलुगु ज़रा भी नहीं आता, but he's teaching me like a baby. Small, small word, Meeru. It's like, it was very difficult for me and I was so scared कि मुझसे होगा कि नहीं, होगा कि नहीं. And पूरा confidence, एक एक techniques. तो I'm glad कि I got this character and thank you so much.
తెలుగులో ఇది నా సెకండ్ ప్రాజెక్ట్ అండి, బట్ కన్నడలో this is going to be my first movie. So ఇది కన్నడ తెలుగు బైలింగ్వల్ అండ్ స్క్రిప్ట్ చాలా కొత్తగా ఉంది. It's like really different and really good. So ప్రతి క్యారెక్టర్కి it has its own individuality and importance. So and నేను ప్లే చేసే రోల్ it's like యాక్టింగ్కి చాలా స్కోప్ ఉంది. <laughs> సో we like workshop కూడా చేసాం, దో తెలుగు మాట్లాడినా సరే వర్క్షాప్ చేసాం. So it's that difficult. I am hoping I'll give my best and మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారము. నేను 40 మూవీ పైన చేసినాను. సో ఈ స్క్రిప్ట్ విన్నాను. ఈ స్క్రిప్ట్లో చాలా స్కోప్ ఉన్నాయి. కొత్త స్క్రిప్ట్ ఇది. అదో డైరెక్టర్ గారు ఒక లైన్ మీకు చెప్పారు. ఆ లైన్లో నా అర్థం ఉన్నాయి. మంచి స్క్రిప్ట్, యూత్ఫుల్ స్క్రిప్ట్ ఉంది ఇది. సో కెమెరా వర్క్కి దీన్ని చాలా హోప్ ఉంది. చాలా మూడు, చాలా సిచ్యువేషన్, చాలా మూడు క్రియేట్ అవుతున్న సిచ్యువేషన్లు ఉన్నాయి. సో 100% అందరికీ ఇది ఈ స్క్రిప్ట్ నచ్చుతుంది మేము అనుకున్నాము. మీ కోఆపరేషన్ ఉండాలా, మమ్మల్ని ఆశీర్వాదం చేయాలా వేడుకున్నాం. Thank you.
www.meenabazaar.com మూవీని తెలుగు మీద మక్కువతో నాగేంద్ర సింగ్ గారు, రానా ఎస్కే సింగ్ గారు తెలుగులో చేయాలని తలపెట్టడం నిజంగా అభినందనీయం. వాళ్ళకి తెలుగు మీద, తెలుగు సినీ పరిశ్రమ మీద ఉన్న గౌరవానికి, ఇష్టానికి ఇది డెఫినెట్గా వారిని నిజంగా అభినందించాలి. ఇందులో ఈ మూవీ కథ, కథనం చాలా వినూత్నంగా ఉంటుందండి. చాలా ప్రతి పాత్ర ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ప్రతి పాత్ర ప్రత్యేకమైనదే, ప్రతి పాత్ర ఇంపార్టెంట్ కలిగి ఉన్నదే. సో అందరికీ అంటే మీకు కొత్తగా ఉంటుంది మూవీ, అందరికీ నచ్చేలాగా ఉంటుంది మూవీ, అందరూ మెచ్చేలాగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ మూవీని తప్పనిసరిగా ఆదరిస్తారని మాకు నమ్మకం ఉంది. అంత బాగా కథ కానీ కథనం కానీ వచ్చిన్నాయి. సో మీ ద్వారా ప్రేక్షకులకు www.meenabazaar.com movie ప్రేక్షకుల ముందుకు వెళ్ళి మీ ద్వారా వాళ్ళ ఆదరణ చూరగొనాలని కోరుకుంటూ all the best to everyone.
Telugu మీద ఉన్నటువంటి ఆప్యాయతతో కన్నడ నుంచి వచ్చి తెలుగులో తీయటం అనేది చాలా గొప్ప విషయం. వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను తెలుగులో సినిమా తీస్తున్నందుకు కన్నడలో నుంచి వచ్చి. అంటే తెలుగు సినీ పరిశ్రమ ఎంత ముందుకు వెళ్ళగలదో అనేది దీన్ని బట్టి మనకు తెలుస్తుంది. కాబట్టి ఇక ముందు కూడా అటువంటి వాళ్ళందరూ ప్రోత్సహించడానికి తెలుగు పరిశ్రమ ఎప్పటికీ ఉంటుందని చెప్పి నేను ఆశిస్తూ ఈ సినిమా కూడా వారికి విజయవంతం కావాలని, 100కు 100 సక్సెస్ఫుల్ అవ్వాలని కూడా ఆకాంక్షిస్తూ ఈ అవకాశం కలిగించిన రవివర్మ గారికి కృతజ్ఞతలు. Thank you.